లేదు సార్. ఈ విషయాన్ని గుర్తించాలా? ఈవెన్ ఎంఈఓ గారు కూడా రెగ్యులర్ ఎంఈఓ కాదు. ఏదో ఒక స్కూల్ హెడ్ మాస్టర్ గా ఉండి ఏపీఎస్సి బాధ్యతలు వస్తూ ఎంఈఓగా బాధ్యతలు నిర్వర్తిస్తున్నాడు. అయినప్పటికీ కూడా గత పద్దెనిమిది సంవత్సరాల నుండి వెట్టి చాకరీ చేస్తూ విద్యాశాఖకు పునాదులుగా ఉన్నాం సార్. నానానికి ఇదొక వైపు అయితే మరోవైపు కేజీబీవీ ఈ రోజు గురుకులాలకు ధీటుగా, వేరే విద్యాలయాలకు ధీటుగా వారి యొక్క శ్రమస్తూ రాత్రింబవలు శ్రమిస్తూ అనగారిన అమ్మాయిలను అభ్యుదయానికి పాటుపడుతున్నటువంటి వ్యవస్థ కేజీబీవీ వ్యవస్థ. ఇక్కడ శ్రమ దోపిడీకి గురవుతున్నాం సార్. ఇంకెంతకాలం సార్ మేము ఈ వెట్టి చాకరీ చేయాలి? ఇక్కడ క్వాలిఫికేషన్ చూద్దామా? అందరికీ బీఈడీలు, టెట్టులు, డబుల్ పీజీలు ఉన్న వాళ్ళు. మరి కనీసము మమ్మల్ని గుర్తించే నాదుడే లేదా? అందుకు నిరసనగా ఈ రోజు పదవ తేదీ నుండి రాష్ట్ర వ్యాప్తంగా నిరవధిక సమ్మె చేస్తున్నాము. అంతేకాకుండా మేమేమంటున్నామంటే, నిన్నటి కాక మొన్న గవర్నమెంట్ అంటుంది ఏఎన్ఎంలకు థర్టీ పర్సెంట్ వెయిటేజ్ ఇస్తున్నామని. మేము వాళ్ళకు వెయిటేజ్ ఎందుకు ఇస్తున్నాం అనడం లేదు సార్. మా సర్వీసులు ఎందుకు గుర్తించడం లేదంటున్నాము, మాకెందుకు వెయిటేజ్ ఇవ్వడం లేదంటున్నాము. మాకు విద్యాశాఖలలో, విద్యాశాఖ నియామకాలలో మాకు వెయిటేజ్ కావాలి. అదేవిధంగా సమగ్ర శిక్ష ఉద్యోగులందరినీ విద్యాశాఖలో విలీనం చేయాలి. విద్యాశాఖలో విలీనం చేసి సమగ్ర శిక్ష ఉద్యోగులందరినీ ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి. అదేవిధంగా వొకేషనల్ ఎడ్యుకేషన్ ప్రతి పాఠశాలలో పార్ట్ టైం ఇన్స్ట్రక్టర్ పేరిట ప్రతి పాఠశాలలో వొకేషనల్ ఎడ్యుకేషన్ అందిస్తున్నారు. వాళ్ళ పేరుకేమో పార్ట్ టైము, వాళ్ళకి ఇచ్చే జీతమేమో పార్ట్ టైము, వాళ్ళు చేసేది ఏమో ఫుల్ టైం వర్క్. కాబట్టి పూర్తి స్థాయిలో సమగ్ర శిక్షలో పనిచేస్తున్న ప్రతి ఎంప్లాయీని విద్యాశాఖలో విలీనం చేస్తూ ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి. మేమేమంటున్నాము, మమ్మల్ని రెగ్యులరైజ్ చేయడంలో చట్టపరమైనటువంటి చిక్కులు ఏమైనా వస్తే మీకు ఆ చిక్కులను ఛేదించేంత వరకు మాకు పే స్కేల్ అయినా అమలు చేయమంటున్నాము. మేమేం గొంతెమ్మ కోరికలు కోరడం లేదు సార్, మీరు ఇస్తామన్నదే మేము అడుగుతున్నాము. ఆ రోజు హన్మకొండ సభ సాక్షిగా మీరు ఇస్తారన్నటువంటి హామీలను మేము అడుగుతున్నామే తప్ప మేము గొంతెమ్మ కోరికలు కోరడం లేదు సార్. సమగ్ర శిక్ష ఉద్యోగులకు రీఎంగేజ్ విధానం, రీఎంగేజ్ అంటే సంవత్సరం కాగానే రీఎంగేజ్ అంటున్నారు, మళ్ళీ రీఎంగేజ్ చేసి మళ్ళీ సంవత్సరం వరకు ఉంటున్నారు. మరి ఆ రీఎంగేజ్ విధానాన్ని ఎత్తివేయాలంటున్నాం మేము.
డిమాండ్. అదేవిధంగా ఉద్యోగ భద్రత కూడిన పే స్కేల్ ఉండాలనేది రెండో డిమాండ్.
ప్రతి ఉద్యోగి జీవిత బీమా పది లక్షల రూపాయలు, ఆరోగ్య బీమా పది లక్షలు ఉండాలనేది మూడో డిమాండ్. అదేవిధంగా ఎస్ఎస్ఏ ఉద్యోగులందరికీ, కేజీబీవీ అందరికీ కూడా వారి బెనిఫిట్స్ ఇరవై ఐదు లక్షలు ఉండాలి, రిటైర్మెంట్ బెనిఫిట్స్. ప్రభుత్వం మరియు విద్యాశాఖ నియామకాలలో వెయిటేజ్ కల్పించాలి. సమగ్ర శిక్ష ఉద్యోగులందరికీ రీఎంగేజ్ విధానాన్ని తీసేయాలి అనే ప్రధాన డిమాండ్లతోటి మరి రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ఏకకాలంలో అన్ని జిల్లా కేంద్రాలలో ఎస్ఎస్ఏ మరియు కస్తూర్బా పాఠశాలకు సంబంధించిన వివిధ శ్రేణుల్లో ఉన్న ఉద్యోగులందరూ కూడా ఐక్యమత్యంతో ఉండి తమ హక్కుల సాధన కోసం పోరాడితే పోయేదేం లేదు, బానిస సంఖ్యలు తప్ప అనే ఒక గొప్ప నినాదంతో ఈరోజు ఇచ్చిన హామీలు నెరవేర్చుకునే దాంట్లో భాగంగా అనేక రకాలుగా పోరాటం చేసి దాదాపు ఇరవై వేల కుటుంబాల బ్రతుకులతో ఈరోజు రేవంత్ రెడ్డి ఆడుకుంటున్నాడు. కారణం ఏంటంటే ఇష్టం వచ్చినట్టు హామీలు ఇచ్చి ఏరు దాటే వరకు ఓడ మల్లన్న, ఏరు దాటిన తర్వాత బోడ మల్లన్న అన్నట్టు అబద్ధాల కోరు రేవంత్ రెడ్డి అనేక మందికి హామీలు ఇచ్చి ఈరోజు మరి మీతోనైతే ఏదో పేపర్లో చదివిన ఈరోజు వంద రోజుల్లో మీ సమస్య పరిష్కరిస్తామని చెప్పేసి మీరు మీ రాష్ట్ర కమిటీని పిలిపించుకొని సచివాలయంలో మీకు ఛాయ్ ఇచ్చి ఛాయ్ తాగా లోపునే మీ సమస్యలు పరిష్కరిస్తా అని చెప్పేసి అంత గొప్పగా నమ్మబలికిన నమ్మక ద్రోహి రేవంత్ రెడ్డి. కారణం ఏంటంటే ఏ హామీ అంటే ఆ హామీ ఇచ్చి ఈరోజు అబద్ధాల కోరు, అబద్ధాలకు బ్రాండ్ అంబాసిడర్, అబద్ధాలకు బ్రాండ్ అంబాసిడర్గా ఈరోజు రేవంత్ రెడ్డి మిగిలిపోయిండు. ఈరోజు మీ సమస్యల పరిష్కారం కోసం మరి ధర్నా చౌక్ దగ్గర, ఇందిరాపార్క్ దగ్గర చేసినప్పుడు కూడా ఏమాత్రం స్పందన లేదు కాబట్టి ఈరోజు ఇరవై వేల కుటుంబాలు రోడ్డున పడకుండా మరి మీ హక్కుల సాధన కోసం పద్దెనిమిది సంవత్సరాల నుండి సాలి చాలని జీతాలతోటి, అదేవిధంగా కస్తూర్బా పాఠశాలకు సంబంధించిన వాళ్ళు దాదాపు పది పదిహేను సంవత్సరాల నుండి మరి అందరూ కలిసి ఈరోజు ఒక వేదిక ఏర్పాటు చేసుకొని ప్రభుత్వం మీద మరి హక్కులు సాధించడం కోసం రిలే దీక్షలకు కూర్చున్నారు. మీ అందరికీ మరొకసారి అభినందనలు తెలియజేసుకుంటూ ఈరోజు తప్పకుండా మీ హక్కుల కోసం నేను ఈరోజే హైదరాబాద్ వెళ్తా ఉన్నాను. కేటీ రామారావుతో మాట్లాడి ఇప్పుడు జరిగే సమావేశాల్లోనే అసెంబ్లీ సమావేశాలు జరుగుతూ ఉన్నాయి, తప్పకుండా మీ తరఫున మాట్లాడడానికి నేను కృషి చేస్తానని చెప్పేసి తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే రేవంత్ రెడ్డి పరిస్థితి ఎట్లుందంటే దున్నపోతు మీద నీళ్లు పోసినట్టే ఉన్నది. ఇప్పటికీ నలభై తొమ్మిది మంది విద్యార్థులు గురుకుల పాఠశాలలో చనిపోవడం జరిగింది. రోజు ఏ పేపర్లో చూసినా కూడా ఒకరిద్దరు హాస్పిటల్ పాలై చావు బతుకుల మధ్యలో కొట్టుమిట్టాడుతున్న పరిస్థితి కనబడుతుంది. అనేక మరి వివిధ కారణాల వల్ల పిల్లలు ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి కనబడుతూ ఉంది. తర్వాత హాస్టళ్లలో అనేక బాధలు, మరి మెస్ బిల్లు సరిగ్గా సమయానికి ఇవ్వక పంపించకపోవడం వల్ల ఆ రకంగా అనేక కష్టాలు పడడం జరుగుతూ ఉంది. ఈరోజు గతంలో పదేళ్లలో ఎప్పుడు కూడా గురుకుల బాట అనే కార్యక్రమం లేదు. గురుకులాలు మొత్తం నిర్వీర్యమైపోయి ప్రభుత్వం పట్టించుకోకపోవడం వల్ల ఈరోజు అనేక బాధలు, అందులో సిబ్బందిగా మీరు పడే బాధలు మిమ్మల్ని కూడా బాధ్యతలు చేసే పరిస్థితి కనబడతా ఉంది. ఇవాళ గురుకుల పాటని మొదలుపెట్టిన తర్వాత ఈరోజు ఎమ్మెల్యేలు అక్కడిక్కడ తిరిగే పరిస్థితి, మంత్రులు అక్కడిక్కడ తిరిగే పరిస్థితి కనబడతా ఉంది. కానీ ఎవరైతే ఎస్ఎస్సిలో పనిచేసే వాళ్ళకు, అదేవిధంగా కస్తూర్బాలో పనిచేసే వాళ్ళకు మరి వారు చేసే సేవలను గుర్తించి వారి న్యాయమైన కోరికలు తీర్చాలని చెప్పేసి బీఆర్ఎస్ పక్షాన, బీఆర్ఎస్ పార్టీ పక్షాన తప్పకుండా బీఆర్ఎస్ పార్టీ మీ ఎంబడి ఉంటుందని చెప్పేసి మీ అందరు కూడా సవినయంగా మనం చెప్తాం. మీకు అందరు కూడా తెలుసు, గతంలో మరి ఎస్ఎస్ఏ వాళ్ళకి, కస్తూర్బా వాళ్ళకి, అంతేవిధంగా గ్రామ పంచాయతీ సిబ్బందికి, పారిశుద్ధ కార్మికులకు అందరి కలిపి పిఆర్సీ థర్టీ పర్సెంట్ పిఆర్సీ ఇచ్చిన ఏకైక ప్రభుత్వం, ప్రైవేట్ ఉద్యోగులకు కూడా, కాంట్రాక్ట్ ఉద్యోగులకు కూడా పిఆర్సీ ఇచ్చిన ఘనత బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని గతంలో ఇవ్వడం జరిగింది. ఈరోజు మొత్తం కూడా ముఖ్యమంత్రి అవడానికి మార్పు మార్పు తీసుకొస్తా నేను, నాకు అవకాశం ఇవ్వండి అని చెప్పేసి అడ్డమైన హామీలు ఇచ్చి ఈరోజు అన్ని కూడా తుంగలు దొరికే కార్యక్రమం మనం చూస్తా ఉన్నాం. మరి సందర్భం అయినా కాకుండా కూడా అనేక రకాలుగా వైఫల్యం చెందడమే కాకుండా సిగ్గు శరం లేకుండా ఒక సంవత్సరము విజయోత్సవం చేసుకున్నాం. ఏం సాధించినని రైతు రుణమాఫీ అని చెప్పేసి దాదాపు నలభై రెండు లక్షల మందికి రుణమాఫీ చేస్తా ముప్పై ఒక్క లక్షల ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలు కేటాయిస్తున్నామని చెప్పేసి బడ్జెట్లో ఇరవై మూడు వేల కోట్లు కేటాయించి చివరికి పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు మాత్రమే ఇప్పటివరకు రైతు ఖాతాలో పడ్డాయి. దాదాపు ఇరవై రెండు లక్షల మంది రైతులకు మాత్రమే ఇచ్చారు. అంటే దాదాపు ఇంకా ఇరవై లక్షల మంది రైతులకు రైతు రుణమాఫీ జరగనే లేదు. రైతు భరోసా, రైతు బంధు పేరు రైతు భరోసా అని పెట్టిండు. రైతు భరోసా లేదు. ఇప్పటి వరకు ఒక పైసా కూడా రైతు బంధు కింద ఒక పైసా కూడా జమ చేయని పరిస్థితి మనకు రైతుల పక్షాన్ని చూస్తే ఆ రకంగా ఉంది. రైతు బీమా ఎక్కడ అమలు పరచడం లేదు. ఎస్పెషల్లీ మహిళా మా తల్లులందరికీ అన్యాయం. మొత్తము ప్రతి కుటుంబానికి ఇరవై ఐదు వేల ఇరవై ఐదు వందల రూపాయలు ప్రతి నెలలో వేస్తానన్నాడు. ఇప్పటికీ పన్నెండు నెలలు దాదాపు ఒక్కొక్క మహిళకు ముప్పై వేల రూపాయలు బాకీ పడ్డాడు. అదేవిధంగా చదువుకునే కాలేజీ విద్యార్థులకు స్కూటీ కొనిస్తానన్నాడు ఆడపిల్లలకు, ఎక్కడ స్కూటీ కొన్న సందర్భం లేదు. అదేవిధంగా కళ్యాణ లక్ష్మి పెళ్లి చేసుకుంటే లక్ష రూపాయలే బీఆర్ఎస్ ప్రభుత్వం ఇస్తున్నది, దానికి తోడుగా తులం బంగారం ఇస్తామని చెప్పేసి ఆడవాళ్ళకు టోపు పెట్టే పరిస్థితి చేసిండు. ఎక్కడ కూడా తులం బంగారం ఇచ్చిన పరిస్థితి లేదు. అదేవిధంగా పెన్షన్ రెండు వేలు ఉంటే నాలుగు వేలు చేస్తా అన్నాడు, ఎక్కడ కూడా అది కూడా కనిపించదు. ఒంటరి మహిళ బతకాలంటే కష్టం ఉంది, నాలుగు వేలు వస్తాయి కదా అని ఆశపడి ఓటేసింది. అదేవిధంగా భర్త చనిపోయిన వితంతువు ఓటేసింది. అదేవిధంగా వృద్ధులైన మహిళలందరూ కూడా ఓట్లేసి మహిళల ఓట్లతో వన్ పాయింట్ ఎయిట్ పర్సెంట్ ఓట్లతోటి ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. వచ్చిన రోజు నుండి ఇప్పటి వరకు నరక యాతన, ఎవ్వరు కూడా సంతోషంగా ఉండే పరిస్థితి లేదు. కక్ష సాధింపులు, రైతు రుణమాఫీ కావాలంటే తీసుకుపోయి జైలేస్తాడు. అశోక్ నగర్లో నిరుద్యోగులు గ్రూప్ వన్ పోస్ట్ పోన్ చేయాలి, అలా అవకతవకలు జరుగుతున్నాయంటే వాళ్ళందరినీ తీసుకుపోయి లాఠీ చార్జీలతో కొట్టి మరి జైలు వేసే పరిస్థితి. అదేవిధంగా పెన్షన్ పెంచాలని పోతే వృద్ధులను సైతం మరి లాఠీ చార్జ్ చేసి ఎల్లగొట్టే పరిస్థితి. వికలాంగుల పరిస్థితి కూడా అట్లాగే ఉన్నది. ఎక్కడ కూడా దౌర్జన్యంతో మొత్తం కూడా మరి ఎవరైతే పోరాటం చేస్తాడో, ఖమ్మంలో వరద బాధితులను పరామర్శించడానికి పోతే నాయకుల మీద దాడి, అదేవిధంగా హరీష్ రావు గారి పార్టీ కార్యాలయం మీద దాడి, అదే ఇట్లా చెప్పుకుంటూ పోతే అనేక రకాలుగా కౌశిక్ రెడ్డి ఇంటి మీద దాడి, ఇట్లా ఎవరైతే కొంచెము ప్రజా సమస్యల మీద మాట్లాడుతారో వాళ్ళ మీద దాడి చేయడము. ఈరోజు లగచర్లకు సంబంధించిన గిరిజనులు దాదాపు అరవై నాలుగు మందిని ఇప్పటి వరకు మరి జైల్లో ఉంచిన పరిస్థితి కనబడుతూ ఉన్నది. నిరంకుశ పాలన కొట్టొచ్చినట్టు కనబడుతుంది. వీటన్నిటికీ తోడు ఎక్కడ కూడా పదేళ్ళు పాలించిన కేసీఆర్ గారి ఆనవాళ్ళు ఉండొద్దని చెప్పేసి మార్పు పేరుతోటి టీఎస్ ఉంటే టీజీ చేశారు. అదేవిధంగా మనందరూ కూడా తెలుసు, తల్లి తెలంగాణ విగ్రహాన్ని ఈరోజు బతుకమ్మ లేని ఒక సాధారణ మహిళా విగ్రహం పెట్టేసి నేను ఏదంటే అది ఒక తుగ్లక్ పాలన లెక్క మరి అనేక రకాలుగా ఈ మార్పుల కోసమే దాదాపు నాలుగైదు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఈ మార్పు పేరుతోటి ఆనవాళ్ళు లేకుండా చేసే ప్రయత్నం చేస్తున్నారు. బతుకమ్మ తెలంగాణ ఉద్యమంలో భాగమైంది మనందరూ కూడా తెలుసు. తెలంగాణ ఉద్యమ కార్యాచరణలో ఎక్కడ మరి రాస్తారోకో చేసినా, వంట వార్పు చేసినా, ధూమ్ధాం కార్యక్రమాలు చేసినా కూడా మనం బతుకమ్మను ముందు పెట్టి మరి మనం ఉద్యమం చేసిన సంగతి తెలుసు. ఆ రకంగా మహిళలను గౌరవించుకోవడంలో చాకలి ఐలమ్మ కావచ్చు, అనేక మందిని ఆదరణ తీసుకొని సగం మంది ఈరోజు ఈ సమాజంలో సగం కంటే ఎక్కువ మహిళలే ఉన్నారు. మనం ఒక్కసారి జనాభా లెక్కలు చూసుకుంటే మొత్తం కూడా సమాజంలో మన సంఖ్య పెరిగిపోయింది, మహిళల సంఖ్య. సో మహిళలను గౌరవించాల్సింది పోయి ఎక్కడ వీలైతే అక్కడ నిన్నగాక మొన్న జీతాలు పెంచుతున్నారని చెప్పేసి ఆశా వర్కర్లు అందరూ హైదరాబాద్ పోతే మాకు పద్దెనిమిది వేల జీతం పెంచుతున్నావు పెంచు అని వినతి పత్రం వేయకపోతే విచ్చలవిడిగా పోలీసులను పంపించి దౌర్జన్యంగా కొట్టి మరి ఉస్మానియా హాస్పిటల్ పాలు చేసిన సందర్భం కనబడుతూ ఉంది. ఇట్లా చెప్పుకుంటూ పోతే అనేక దౌర్జన్యాలు, అనేక రకాలుగా నిర్బంధాలు, అనేక రకాలుగా మరి ప్రజలను వంచించే కార్యక్రమాలు కనబడుతున్నాయి. ఎక్కడ కూడా ప్రజాహిత కార్యక్రమాలు ఏది కూడా చేయలేదు. ఏదేమైనా కూడా మీ అకుంఠిత దీక్షకు మరి ఇప్పటికీ ఏడు రోజులు మీరు దీక్షలో కూర్చున్నారు. తప్పకుండా మన హక్కులు సాధించే వరకు మీరందరూ కూడా మొక్కమొండి ధైర్యంతో ముందుకెళ్ళండి. మీ పక్షాన బీఆర్ఎస్ ప్రభుత్వ పార్టీ కొట్లాడుతుంది, ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొస్తుంది. మీ హక్కులు సాధించే వరకు తప్పకుండా ఏ రకంగా లగచర్లకు సంబంధించిన భూములు వెనక్కు తీసుకున్నాడో, ఏ రకంగానైతే అనేక విషయాల్లో ఇప్పటికే మరి తిరుగుబాటు పడుతున్నాడో రేవంత్ రెడ్డి, మీ సమస్యల పరిష్కారం వరకు మీతో బీఆర్ఎస్ పార్టీ ఉంటుంది. అదేవిధంగా అసెంబ్లీ సమావేశాల్లో మీ అంశాన్ని కేటీ రామారావు గారు తప్పకుండా ప్రస్తావించే విధంగా నేను వారి దృష్టికి తీసుకెళ్తానని చెప్పేసి తెలియజేసుకుంటూ మీ హక్కులు సాధించే వరకు మీతో పాటు బీఆర్ఎస్ పార్టీ, అదేవిధంగా మా శ్రేణులన్నీ కూడా మీకు చేదోడు వాదోడుగా ఉంటారని చెప్పేసి తెలియజేసుకుంటూ తప్పకుండా చెప్పుకోవడానికి చాలా ఉన్నాయి. గణపురం నియోజకవర్గం కస్తూర్బా పాఠశాల విషయంలో కానీ అనేక సందర్భాల్లో ఆనాడు సకల జనుల సమ్మె జరుగుతున్న క్రమంలో ప్రతి మండలంలో ఒక కస్తూర్బా పాఠశాల ఉండాలని చెప్పేసి ఆనాడు నేను కాంగ్రెస్ పార్టీలో ఉన్నా, అయినా కూడా దాదాపు ఎనిమిది మంది ఎస్ఐలు, ముగ్గురు సిఐలు, ఒక ఏసీపీని పట్టుకొని అన్నిటికీ శిలాఫలకం వేస్తేనే కస్తూర్బా పాఠశాల వస్తాయని చెప్తే చాలా ప్రెషర్లో ఒక పక్క నేను తెలంగాణ అంటూ కాంగ్రెస్లో ఉండి తెలంగాణ అంటూ ఉద్యమం చేస్తా ఉన్నాను. కానీ అట్ the same time ఘన్పూర్లో విద్యాపరంగా ఎదగాల. ఇవాళ నేను ఈ స్థాయికి వచ్చిందంటే ఓన్లీ విద్య ద్వారా మాత్రమే వచ్చాను. మా అమ్మ చదువుకోలే, మా నాన్న చదువుకోలే, ఆ తర్వాత చెల్లెలు చదువుకోలేదు. కానీ కష్టపడి చదువుకోవడం వల్ల మీలాంటి టీచర్లు మరి డ్రాప్ అవుట్ స్టూడెంట్గా ఉన్న నన్ను గొడ్లగాసే నన్ను మళ్ళీ బడికి పోయేటట్టు తయారు చేసి కస్తూర్బా లక్ష్యమే అది మా స్త్రీలకు. ఎందుకు చెప్తున్నానంటే కస్తూర్బా పాఠశాల డ్రాప్ అవుట్ స్టూడెంట్స్ కానీ, ఆర్ఫన్స్ కానీ, సెమార్ఫన్స్ కానీ చదువు మధ్యలో వదిలేసి దూర ప్రాంతం పోయి చదవలేని వాళ్ళందరూ కూడా పిల్లలు అట్లా వస్తుంటారు. సో నాలాగా చదవలేకుండా ఉండొద్దు అనే ఉద్దేశంతో అనేక తెలంగాణ ఉద్యమంలో అటు బాగా పంచుకుంటూనే కాంగ్రెస్ నుండి మొట్టమొదటిసారి జై తెలంగాణని మరి కాకతీయ యూనివర్సిటీ విద్యార్థులకు చేదోడు వాదోడుగా ఉండడం వల్ల అందరికీ చెప్పుల దండలు, ఒక నాకు మాత్రమే గణపురం నియోజకవర్గ ఎమ్మెల్యే నాకు మాత్రమే పూల దండలు పడ్డాయి. ఎందుకంటే కాంగ్రెస్ లో ఉండి తెలంగాణ కోసం కొట్లాడినా కస్తూర్బా పాఠశాలకు శంకుస్థాపన అయిపోయిన తర్వాతనే నేను మరి కాంగ్రెస్ పార్టీకి ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి తెలంగాణలో మలి ఉద్యమంలో తొలి దళితుడిగా అధికార కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి తెలంగాణ జెండా పట్టుకొని యావత్ తెలంగాణ మొత్తం కూడా కేసీఆర్ తిరిగే అవకాశం ఇచ్చిండు. ఎందుకు ఈ మాట చెప్పాల్సి వచ్చిందంటే విద్యన్నా, విద్యార్థులన్నా, ఉపాధ్యాయులన్నా ఎనలేని గౌరవం నాకు. నా స్థాయి ఎక్కడో జీరో ఉన్న నేను, పశుల కాపరిగా ఉన్న నేను, పసిపిల్లల డాక్టరు, పసిపిల్లల డాక్టర్ నుండి ఈ రాష్ట్రానికి తొలి ఉప ముఖ్యమంత్రి స్థాయికి పోయినంటే ఉపాధ్యాయులు పెట్టిన భిక్ష, అంటే మీరు అందరూ పెట్టిన భిక్ష. వయసు చిన్నదా పెద్దదా కాదు కానీ వృత్తికి ఇచ్చే గౌరవం అట్లాంటిది. తప్పకుండా మీ రుణం తీర్చుకోవడం కోసం నా శాయశక్తుల మీతో ఉంటా. అదేవిధంగా పార్టీకి కూడా మీ ఎమ్మడి ఉండే విధంగా చట్ట సభల్లో మాట్లాడే విధంగా చూస్తానని చెప్పేసి తెలియజేసుకుంటూ మీ అందరికీ మరొకసారి హృదయపూర్వక అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం. జై తెలంగాణ.